హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. మనం పుచ్చ తోటలో ఉన్నాము. పుచ్చ తోటని గురించి తెలుసుకున్నాము. వాటర్ మిల్ ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది అనేది. కాయ వచ్చేసి ఒక ఫోర్ నుంచి ఫోర్ కిలో ఉంది. పెట్టి ఫిఫ్టీన్ డేస్ పంట పెట్టి టూ ఏకర్స్లో వేసినారు. మంచి వెరైటీ. ఇది వచ్చేసి ఫైవ్ కిలో వస్తుంది, ఫైవ్ కిలో వరకు వస్తుంది. వెరైటీ వచ్చేసి బాగుంది. వెరైటీ వచ్చేసి సింహ అంట, జీరో జీరో నైన్ వెరైటీ. వెరైటీ వచ్చేసి సింహ వెరైటీ. ఎకరాకు దగ్గర దగ్గర యాభై వేలు దాకా ఖర్చు వస్తుంది. యాభై వేలు ఖర్చు వస్తుంది. రెండు ఎకరాలు వేసినాము, దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక ఐదు కిలోల వరకు వస్తుంది కాయ వచ్చేసి. ఎకరాకు ఇరవై ఐదు టన్నులు దిగుతుంది. ఇరవై ఐదు ఇంటూ పది పెట్టుకునే కానీ పది కిలో కిలో పది రూపాయలు పెట్టుకునే కానీ దగ్గర దగ్గర మనకు రెండున్నర లక్షల వరకు వస్తుంది. ఒక యాభై వేలు తీసేసినా కానీ, ఒక యాభై వేల నుంచి డెబ్బై వేలు తీసేసినా కానీ మనకు ఒక లక్ష డెబ్బై వేలు అలా మిగులుతుంది. ఫ్రెండ్స్, వేరే వేయాలనుకుంటే చూసి వేయండి, తొందరపడద్దండి. దీంట్లో తెగుళ్ళు పురుగులు ఎక్కువ ఉంటాయి. అవి ఎప్పుడప్పుడు చెక్ చే చెక్ చేసుకుంటే నాలుగు వెరైటీని, లేకపోతే ఇబ్బంది పెడతారు. చూడండి ఫ్రెండ్స్, ఆదాయం అయితే ఉంటుంది, ప్లస్ దీంట్లో లాస్ కూడా ఉంటుంది, ఆదాయమనే కాదు. జాగ్రత్త ఫ్రెండ్స్, వేరే వేయాలనుకునే వాళ్ళు చెక్ చేసుకోండి.
Thank you friends. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ వీడియో కావాలో దాన్ని బట్టి వీడియో చేస్తాం. Thank you, thank you very much. మీ రాయలసీమ కుర్రోడు.